నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషకరంగా ఉంది. మాకు పార్టీలో 43 సంవత్సరాలు పార్టీకి పనిచేసినందుకు గుర్తించి మన పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు మా కష్టాన్ని, మా వయసుని గుర్తించి ఈరోజు యాదవ్ ఆంధ్రప్రదేశ్ యాదవ్ ఫెడరేషన్ కార్పొరేషన్ డైరెక్టర్గా నన్ను నియమించిన దానికి మన పెద్ద ఆయనకి మా కుటుంబం తరపున, మా యాదవుల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు. కష్టాన్ని నమ్మ పార్టీలో కష్టపడిందనుకు ఒక గుర్తింపు. ప్రతి ఒక్కరికి ఇలాంటి పదవులు తలుపులు తట్టుకొని వస్తుంటాయి. నా వంతు సహాయము నా జిల్లాలోన, నా వార్డులోన, నా తాలూకాలోన పనులు చేసుకుంటూ యాదవులకు పార్టీకి నిరంతరం కష్టపడుతూ నేను పార్టీలోన రామారావు గారు స్థాపించినప్పుడు పార్టీ 29/3/1982లో పార్టీలోకి చేరడం జరిగింది. అప్పట్లో రామారావు గారు లాల్ బహదూర్ స్టేడియంలో ఫస్ట్ మీటింగ్ పెట్టినప్పుడు పార్టీ స్థాపించే పోయినప్పుడు పోయినాము మేము. ఆయన జోబీలో నుండి ఒక పచ్చని కర్చీఫ్ తీసి ఇదే మన గుర్తు అన్నాడు. ఏమి గుర్తు అని చూస్తే ఇది శుభసూచకమైంది పసుపు, చక్రం అనేది కార్మికుడు, నాగలనేది రైతు, కొట్టం అనేది బీదవాడి గూడు అని చెప్పి ఆయన నిర్ణయించడం జరిగింది. అలా అప్పటికే ముందు మేము సినిమా మోజుగా సినిమా అభిమానులు మేము. ఆయన పార్టీ స్థాపించినాక పార్టీలో వెళ్ళినాము. పార్టీకి ఇంతవరకు కష్టపడుతూ మేము ఆ రోజు 2 రూపాయల కిలో బియ్యమని ఆయన 2 రూపాయల కిలో బియ్యం వేశాడు. ఆ 2 రూపాయల కిలో బియ్యము అప్పట్లో అన్నం దొరక వరి అన్నము అదే మహా పవిత్రమైన భావిస్తూ వరి అన్నం తినే ఎన్టీఆర్ గారు మాకు వరి అన్నం పెట్టినాడు. అప్పటి నుండి ఆ తెలుగుదేశం పార్టీలో అడుగుజాడలతో ఉంటూ ఆయన ఉన్నంత వరకు ఎన్టీఆర్తోనే ఉన్నాము. తర్వాత మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారి వెనకల ఇంతవరకు ఫస్ట్ పార్టీలో పనిచేస్తున్నందుకు ఆయన కింద ఇప్పుడు మాకు ఆయన విజన్ గల వ్యక్తి.
మన వచ్చే 2047 కల్లా 100 సంవత్సరాలు స్వతంత్రం అవుతుంది వచ్చి. అప్పటికల్లా మన పార్టీ ఏ రకంగా ఉండాలంటే రాష్ట్రంలో బీదవాడు అనేది కనపడకూడదు, అందరూ ఉన్నవాళ్లే కొట్టాలు గిట్టాలు కనపడకు, బీదవాడు కనపడనే సంకల్పమైంది. అలాంటి ముందు చూపు గల వ్యక్తి, అటువంటి ఆయన కింద మేము పనిచేసేకి నాకు ఆ పదవి ఇచ్చిన దానికి చాలా గర్వంగా ఉంది. అలాగే మన నరసింహ యాదవ్ గారు తిరుపతి చైర్మన్గా ఆయన్ని కేటాయించడం, నరసింహ యాదవ్ గారు కానీ నాలాంటి వ్యక్తే, ఆయన 1982 నుండి పార్టీకి పనిచేశాడు, ఏమన్నా అంచెలంచెలుగా పార్టీలో చేస్తూ ఎదుర్కొంటూ వచ్చాడు. అటువంటి ఆయన కింద నాకు ఇప్పుడు ఓ డైరెక్టర్గా పదవి ఇవ్వడము చాలా గర్వకారము. అలాగే నాకు మేమంతా తోటి 14 మంది డైరెక్టర్లు ఇది కల్పించడము చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు నా ప్రమాణ స్వీకారం చేసినందుకు చాలా సంతోషకరంగా ఉంది. నా వెనకలు వచ్చినటువంటి గుంతకల్లు నియోజకవర్గం, అనంతపురం జిల్లా నాయకులు, పల్లెలకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తీసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే.